రైతు సోదరునికి నమస్తే. ఇవాల్టి గుంటూరు మిర్చి మార్కెట్ వివరాలు తెలుసుకుందాం. తేదీ 10/7/2025. మొదటగా తేజ కనిష్టం 3700, మధ్యస్థం 13,500, గరిష్టం 19,000 రూపాయలు. తేజ ఏసీ కనిష్టం 5,000 రూపాయలు, మధ్యస్థం 13,500 రూపాయలు, గరిష్టం 14,500 రూపాయలు. బాడిగ కనిష్టం 6,000 రూపాయలు, మధ్యస్థం 10,500 రూపాయలు, గరిష్టం 12,500 రూపాయలు. బాడిగ ఏసీ కనిష్టం 6,500 రూపాయలు, మధ్యస్థం 10,300 రూపాయలు, గరిష్టం 11,500 రూపాయలు. దేవనూరు డిలాక్స్ కనిష్టం 6,000 రూపాయలు, మధ్యస్థం 8,000 రూపాయలు, గరిష్టం 12,000 రూపాయలు. దేవనూరు డిలాక్స్ ఏసీ కనిష్టం 7,000 రూపాయలు, మధ్యస్థం 8,500 రూపాయలు, గరిష్టం 9,000 రూపాయలు. నెంబర్ 5 కనిష్టం 6,000 రూపాయలు, మధ్యస్థం 7,000 రూపాయలు, గరిష్టం 11,000 రూపాయలు. నెంబర్ 5 ఏసీ కనిష్టం 13,500 రూపాయలు, మధ్యస్థం 13,500 రూపాయలు, గరిష్టం 13,500 రూపాయలు. సూపర్ 10 కనిష్టం 11,700 రూపాయలు, మధ్యస్థం 12,200 రూపాయలు, గరిష్టం 12,200 రూపాయలు. ఆర్మూరు కనిష్టం 6,700 రూపాయలు, మధ్యస్థం 6,700 రూపాయలు, గరిష్టం 6,700 రూపాయలు. రోజువారీ గుంటూరు మిర్చి మార్కెట్ వివరాలు తెలుసుకోవడం కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. Thank you.